గారు ఇప్పుడు దీని వెనకమాలేదో వైసీపీ ఉందని రకరకాల కుట్రలు చేస్తున్నారు. అదేవిధంగా నేను ఒక ఇది ట్రాప్ కోసం ఒకటి మాట చెప్తున్నారు మీరు. ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం జగన్ గవర్నమెంట్ జగన్ గారి గవర్నమెంట్ ఫామ్ అవ్వక ముందు, వైసీపీ గవర్నమెంట్ ఫామ్ అవ్వక ముందు రంగా గారి పట్టానికి పూలమాల వేసాడు ఎవరు, జగన్ గారు. తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత సడన్ గా ఈరోజు ఎందుకు గుర్తొచ్చారో అర్థం కావట్లే.
అందుకనే కదా అనుమానాలు వస్తున్నాయి.
సడన్ గా ఎందుకు గుర్తొచ్చారో అర్థం కావట్లే. అది ఏంటంటే ఇప్పుడు జనగంటే ఇది అదో ట్రాప్ అండి. అదే ఎలాగంటే మా కాపులకి అదో ట్రాప్ అన్నమాట. మా వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఎక్కడి వరకు ఉంటారంటే అంతవరకు ఉంటారు తప్పించి ఈ ట్రాప్ లో పడిపోయారు వాళ్ళు. సో ఏంటంటే దీని వెనక ఎటువంటి వైసీపీ లేకపోతే ఇంకో పక్కనే ఏం లేదండి, మాకు అంత అవసరం లేదని కూడా ఇందాక నేను మొన్న కూడా నేను స్పీచ్ లో కూడా చెప్పా. మాకెవరో బ్యాకప్ మాకు అంత అవసరం లేదండి. మాకు రంగా గారు ఉన్నారు, రంగా గారు అభిమానులు కొన్ని లక్షల్లో ఉన్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. మాకు ఎవరు బ్యాకప్ అవసరం లేదు. మాకు ఇదంతా ఏంటంటే ఫేక్ గాసిప్స్ తప్పించి ఏం లేదండి. సడన్ గా చెప్తున్నాం కదండి, ఈ Jagan Mohan Reddy గారు సడన్ గా రంగా గారి మీద ట్వీట్ చేయడం అనేది నాకు చాలా ఇంత చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తారని చెప్పి నేను అనుకోలేదు Jagan Mohan Reddy గారి కోసం. వరం గారు
సార్, Jagan Mohan Reddy గారు రంగా గారికి నివాళులు అర్పించడం ఏమన్నా చీప్ పాలిటిక్సా? అదేమన్నా నేరమా?
ఎస్ సడన్ గా గుర్తొచ్చారు సడన్ గా సడన్ గా కాదండి.
Jagan Mohan Reddy గారు Jagan Mohan Reddy గారికి ఆ కుటుంబం పట్ల ఎంత విశ్వాసం ఉందో, రాజశేఖర రెడ్డి గారికి ఎంత విశ్వాసం ఉందో, ఆ రాధా రాధా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో
అంటే కాదు కాదు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఐదు సంవత్సరాల క్రితం చేశారట, మళ్ళీ నిన్న ట్వీట్ చేయడం వరకు ఏదో ఉన్నదని వాళ్ళ అనుమానం.
ఏమండి వినండి వినండి వినండి
సార్, వారికి ఏ అనుమానం ఉన్నా సార్ వారికి ఏ అనుమానం ఉన్నా Jagan Mohan Reddy గారు ఈ రోజు రంగా గారికి ట్వీట్ చేయటం ఏమైనా నేరమా అంటున్నా?
మరి ప్రతి సంవత్సరం చేయొచ్చు కదా. కాదండి, ప్రతి సంవత్సరం చేయకుండా ఇప్పుడు ఎందుకు చేశారండి?
అరే ఈ రోజు చేసింది ఏమైనా నేరమా?
నేరం అంటే లేదు, అది పాలిటిక్స్ అంటున్నారు, పాలిటిక్స్ అంటున్నారు.
మరి ఎందుకు దాని గురించి సార్? మాకు పాలిటిక్స్ చేయాల్సిన అవసరం లేదు సార్. మేము కాపుల్ని ఎక్కడ పెట్టుకున్నామో, కాపులకి కాపు నేస్తం ఇచ్చి కాపుల్ని ఎక్కడ పెట్టుకున్నామో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా చేసిందో కాపులందరికీ తెలుసు.
ఓకే, ఒక నిమిషం, ఆయన ఆయన జూమ్లో ఉన్నారు, సరే వినండి, ఏం చెప్పండి ఆయన ఇప్పుడు ఆయనే కండక్ట్ చేశారు కదా, సరే ఆయన వాయిస్ మ్యూట్ అవుతుంది.
ఆపిన తర్వాతే మాట్లాడారా సార్? ఆయన ఆపిన తర్వాత మాట్లాడా.
బాలాజీ చెప్పండి, మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
అది వర్మ గారు, అది పాలిటిక్స్ కాదండి. వినిపిస్తుందండి?
మాట్లాడండి.
అది పాలిటిక్స్ కాదండి. జగన్ గారు చేసిన చీప్ ట్రిక్స్ వర్మ గారు. అది సడన్ గా ఎందుకు గుర్తొచ్చారండి? అదే విధంగా మీకు మీరు బాగా తెలుసు, మీకు రెండు వేల ఇరవై మూడులో నేను అదే రంగా గారి వర్ధంతికి నేను కాపునాడు అని చెప్పి మీకు సభ ఏర్పాటు చేశాను. మీకు ఐడియా ఉందో గుర్తుందో లేదో మీకు.
అవును, జరగలేదు కదా అది.
మరి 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 ఆ రోజున Jagan Mohan Reddy గారు ఆ సభకి ఎవరు వెళ్తే ఊరుకోను, ఎవరు దానికి పర్మిషన్స్ కూడా రాకుండా ఎన్ని ప్రయత్నాలు చేశారండి. మరి అప్పుడు రంగా గారు రంగా గారు అప్పుడు గుర్తులేదు ఆయనకి. సడన్ గా రంగా గారు ఈరోజు గుర్తొచ్చారా?
కాపుల మీద ట్రైన్ మీద తెలుగుదేశం పార్టీ కుట్రలు పెట్టి కేసులు పెడితే కేసులు ఎత్తేసింది. కాపుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి Jagan Mohan Reddy గారికి ఎంత ప్రేమ ఉందో ప్రజలందరూ చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు తీసేలా ఈ రోజు కూడా మా మీద కేసులు ఉన్నాయి.
అంటే Jagan Mohan Reddy గారు చేయడం ముందుంటారంటే ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, నేను మీ
కాపులు గుండెల్లో పెట్టుకున్నాం కాబట్టి, అది కాపు మీద జరిగింది కాబట్టి ఆ ట్రైన్ ఆ
ఓకే
నేనంటే వైసీపీకి ఆగండి, మీ ఎంటైర్ వైసీపీకి నేను ఒకటే చెప్తున్నా, కాపులు కాపు ప్రేమలు నటించొద్దు.
కాపుల్ని సార్ అక్కడ ముద్రగడ పద్మనాభం గారి కుటుంబాన్ని వెంటాడి కొట్టింది మీకు గుర్తులేదు. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత అండగా ఉంది ఆ కుటుంబానికి మీకు గుర్తులేదు.
సడన్ గా గుర్తొచ్చారండి ఇప్పుడు వంగవీటి మోహన్ రంగా గారు మీకు సడన్ గా గుర్తొచ్చారా మీకు? ఏం మాట్లాడు, సడన్ గా గుర్తొచ్చారు వంగవీటి మోహన్ రంగా గారు మీకు? అదే కాపునాడు మేము ఇరవై ఇరవై రెండు ఇరవై మూడులో మేము పెడితే విశాఖపట్నంలో పెడితే మరి ఎందుకు అడ్డుకున్నారు అప్పుడు? ఇప్పుడు మీ అది ఎమ్మెల్యేని ఎందుకు వెళ్తుంది అన్నాడు మరి? మరి అదే కూడా రంగా గారు వర్ధంతే కదా, దీనికి చెప్పండి ఆన్సర్ మీరు.
ముద్రగడ పద్మనాభ గారు చేసినటువంటి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యావత్తు కాదు మంచిది అని చెప్పేసి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి కదా.
నేను చెప్పాను కదా Jagan Mohan Reddy గారు పాలిటిక్స్ కాదు, చీప్ ట్రిక్స్ ప్లే చేస్తుంటే ఇలాగా. అది నేను ఒకటి చెప్తున్నా, కాపులపై ఇంత ప్రేమ ఎందుకు, రంగా గారి మీద ఎందుకు ప్రేమ గురిందో నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ఏంటంటే వరుణ్ గారు, చాలా మంది కొంతమంది ఈ షోకాల్ సోషల్ నెట్వర్క్స్ లో ఆశా గారు వచ్చి వైసీపీ పార్టీలోకి వెళ్తున్నారు, వైసీపీ అనుకమలు నడిచి నడిపిస్తున్నారు. అది చాలా, అది వంగవీటి ఫ్యామిలీని వస్తే వీళ్ళకి జనంలో పునర్జన్మలు ఉండవు వీళ్ళకి. సో ఆ భయపడి ఆది ఆది ఆదిలో తొక్కేద్దామని ఇది ఒక జగన్ కుట్ర. ఇది
సరే, ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఆశా గారి ఆలోచన ఏంటి?
ఏమన్నా ఆవిడకి చాలా క్లియర్ గా స్పష్టంగా చెప్తున్నారండి, నా నాన్నగారు ఒక ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఆర్గనైజేషన్ స్ట్రెంథెన్ చేయడం కోసం నేను వచ్చాను, దాంతే తప్పించి నో పాలిటిక్స్ అని చెప్పారు. అంత క్లియర్ గా స్పష్టంగా చెప్తుండే ఎందుకండి ఇదంతా?
అంటే ఆడపిల్లలని సాఫ్ట్గా ఉంటాను అనుకోవద్దు, నాలో ఉన్నది రంగా రక్తమే, వెనకడుగు వేసేది లేదు, సై అంటూ ముందుకు వెళ్తా.
దీన్ని కూడా
సో ఇలాంటి ఈ భావోద్వేగంగా మాట్లాడవలసిన అవసరం ఉంది ఆయన ఆశయాలు నెరవేర్చాలంటేని?
అదే చెప్తున్నాను కదా ఇప్పుడు.